జన్మదినాన్ని ఊరికే జరుపుకోవడం కాకుండా మనం సాహిత్యంలోంచి వచ్చాం, సాహిత్యంలోనే మనం కృషి చేశాం కాబట్టి ఆ సాహిత్యానికి సంబంధించిన ఒక కార్యక్రమాన్ని కూడా పెట్టాలి అనే ఉద్దేశంతో 2001 నుంచి నా జన్మదినం రోజు ఈ పుస్తకాలు విడుదల చేయడం, ఈ పుస్తకాలు నవలలు రాసే వాళ్ళకి ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం అవన్నీ స్టార్ట్ చేశాను. దానివల్ల నిజంగానే కొంతమంది కొత్త రచయితలు చాలా ఎంకరేజ్, చాలా ప్రోత్సాహాన్ని పొంది ఇప్పుడు ఒక్క నవలతో వచ్చిన వాళ్ళు స్టార్ట్ చేసి చాలా నవలలు రాశారు తర్వాత. సో ఆ విధంగా వాళ్ళ జీవితంలో ఒక మంచి అచీవ్మెంట్ చేసుకున్నాం అనే తృప్తి ఉండడానికి నేను ఈ నవల పురస్కారం ఇవ్వడం వల్ల జరిగింది. వాళ్ళంతా కూడా చాలా మంచి, తర్వాత మంచి రచయితలు అయ్యారు. ఆ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పెట్టినాం. నా ప్రతి జన్మదినం రోజు ఒక పుస్తకం నేను కొత్తగా రాయాలి అని అనుకొని అట్లా రాస్తున్నాను అనమాట. అప్పటి నుంచి 2001 నుంచి దాదాపు 26-28 పుస్తకాలు వచ్చాయి. ప్రతి సంవత్సరం ఈ డిసెంబర్ 24th నాడు మనం ఒక బుక్ కంప్లీట్ చేయాలి అని లక్ష్యం పెట్టుకోవడం వల్ల, ఒక టార్గెట్ పెట్టుకోవడం వల్ల సాధించగలిగాను.
ప్రముఖ నవల రచయిత, telangana నవలకు అందమైన ముఖచిత్రమని పేరు గడించిన ampasayya naveen గారి 85వ జన్మదినం. ప్రతి సంవత్సరం ampasayya naveen గారు తన జన్మదినం రోజు 2 పుస్తకాలను ఆవిష్కరిస్తారు. మొట్టమొదటిసారి నవల రాసినటువంటి రచయితకు ప్రథమ, ద్వితీయ బహుమతిని అందజేస్తారు. ఇది దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈసారి వసంత శ్రీ అని అమ్మ డైరీ అనే నవలకు ప్రథమ బహుమతి ఇచ్చారు. తర్వాత జీవి శ్రీనివాస్ పడిలేచిన కెరటం అనే నవలకు ద్వితీయ బహుమతిని అందివ్వడం జరిగింది. అట్లాగే నవీన్ సార్ రాసినటువంటి భిన్న దృక్పథాలు అనే నవల, బుచ్చిబాబు జీవితం సాహిత్యం అనే మరొక పుస్తకం, బుచ్చిబాబు జీవిత చరిత్రకు సంబంధించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు.
ఈరోజు జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి నవీన్ గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా ఆయన తెలుగు సాహిత్యానికి అందించినటువంటి సేవలు ఎంతో గొప్పవి. తెలుగు సాహిత్యం ఉన్నంతకాలం కూడా మనకు నవీన్ చేసినటువంటి సేవలు చిరస్థాయిగా ఉండిపోతాయి. ఆయన రాసినటువంటి నవలలు కానీ, కథలు కానీ, విమర్శన వ్యాసాలు కానీ ఎప్పటికీ కూడా మరవరానటువంటిగా ఉంటాయి. ముఖ్యంగా ఆయన చేసినటువంటి బుచ్చిబాబు గురించి చేసినటువంటి పరిశోధన, ముఖ్యంగా మనస్తత్వ శాస్త్రాన్ని తీసుకొని రాసినటువంటి వాళ్ళు తెలుగులో చాలా తక్కువ మంది ఉన్నారు. అందులో ముఖ్యంగా నవీన్ గారు రాసినటువంటి ఈ చైతన్య స్రవంతి పేరుతో వచ్చినటువంటి నవల జనాన్ని బాగా ఆకట్టుకుంది, యువతరాన్ని ఎంతో చైతన్యపరిచింది. అందుకే ఆ శిల్పాన్ని పట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా బుచ్చిబాబు కానీ శ్రీశ్రీ కానీ వీళ్ళందరూ కూడా ఎప్పటికీ మిగిలిపోతారు. మనకు మనస్తత్వ శాస్త్రం అనేది చాలా ముఖ్యమైనది. దాన్ని విశ్లేషించుకుంటూ ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. చివరకు మిగిలేది ఒక అద్భుతమైనటువంటి పుస్తకం. దాన్ని ఎంతో చక్కగా విశ్లేషణ చేసి మనందరికీ కూడా బుచ్చిబాబుని మళ్ళీ గుర్తు చేశారు. అందుకు ఎంతో సంతోషంగా ఉంది.